మీ అందరికీ తెలుసు విజయ్ కేసరి చాలా తెలియకలవాడు, వైఎస్ఆర్సీపీ పార్టీలో బాగా సబ్జెక్ట్ ఉన్నవాడు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీకి తొందరలో అఫీషియల్ స్పోక్ పర్సన్ అవుతాడు అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అయితే కొన్ని రోజులు వైసీపీతో సావాసం చేస్తే వాడు వీడవుతాడు అనేదానికి నిదర్శనం. ఎందుకంటే మన విజయ్ కేసరి చెప్తున్న లెక్కలు చూస్తేనే మనకు అర్థమైంది, ఇట్లాంటి వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీలతోనే సెటరేట్ అవ్వగలుగుతారు, ఇంకా మిగిలిన ఏ పార్టీల్లో కూడా వీళ్ళు పనికిరారు అనేదానికి నిదర్శనం. సరే, ప్రస్తుతం మనోడు ఎంబీబీఎస్ గోల్డ్ మెడలిస్ట్ అయినటువంటి మనోడు సారీ ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్ అయినటువంటి మన విజయ్ కేసరి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఇలాంటి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎందుకు ఉంటారో, వీళ్ళనే మేధావులుగా చూపిస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనం ఒకసారి చూ అర్థమైపోయింది, ఇట్టే అర్థమైంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే నా కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేస్తారని కూడా కోరుకుంటున్నా. సరే, ఇక మన విజయ్ కేసరి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
cbn గారు భలే దొరికిపోయారు సార్. లిక్కర్ నుండి వచ్చే ఆదాయం అంతా ఎటు వెళ్ళిపోతుందా అనుకున్నాను. ఇచ్చోండి, కాగ్ రిపోర్ట్స్ ప్రకారం financial year twenty twenty four twenty twenty five April నుండి ఆగస్ట్ దాకా లిక్కర్ నుండి ఏపీ గవర్నమెంట్ కి వచ్చిన ఆదాయం ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు. కానీ worst case ten percent growth rate తీసుకుంటే ఈ సంవత్సరం ఈ financial year two thousand twenty five twenty six April to August లో లిక్కర్ నుండి ఏపీకి రావాల్సిన ఆదాయం ఏడు వేల నాలుగు వందల అరవై కోట్లు. కానీ ఇక్కడ పవర్ లో ఉంది ఎవరు? విజనరీ cbn గారు కదా. మన ఏపీలో సీఎం గా cbn గారు వచ్చాక ఒక లిక్కర్ షాప్ ప్లేస్ లో మినిమం నాలుగు వచ్చేసాయి కాబట్టి మనకు ఆదాయం కనీసం నాలుగు రెట్లు అంటే ఇరవై ఏడు వేల కోట్లు రావాలి. కానీ వచ్చిందంతో తెలుసా? కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు మాత్రమే. అంటే ఒక లిక్కర్ షాప్ లో మినిమం నాలుగు లిక్కర్ షాపులు ఓపెన్ అయినా కూడా మినిమం నాలుగు రెట్ల పెరుగుదలతో ఇరవై ఏడు వేల కోట్లు రావాల్సిన చోట కనీసం టెన్ పర్సెంట్ గ్రోత్ రేట్ తో వచ్చే seven thousand four hundred and sixty crores కూడా కాదు, కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు మాత్రమే వచ్చింది. ఈ డబ్బులన్నీ ఎటు వెళ్ళిపోతున్నాయని చెప్పి నాకు డౌట్ ఉంటా వచ్చేది. ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో బయటపడ్డ ఈ కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ విషయం చూశాక పాపం అవి తాగి ఎంతమంది గుట్టలు గుట్టలుగా చనిపోయారో తెలియదు కానీ మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం అంతా ఎటు వెళ్ళిపోతుందో నాకైతే ఒక క్లారిటీ వచ్చింది. ఫ్రెండ్స్, ఇలాంటి వాటికి కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ఇస్తారేమో మీకు తెలుసా?
అది మనోడు మనోడు చెప్పేటువంటి అదంటే వాడు వాడు ఏంటంటే క్రియేటివిటీ చేసుకుంటూ ఉంటాడు, ఇమాజినేషన్ చేసుకుంటాడు రయ్యి అక్కడ కూర్చొని. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే jagan ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ మద్యం షాపులు ఒకవేళ పెరిగితే ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెరుగుంటాయి. అయితే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆయన చెప్పాడు, మద్యంని తాకాలంటే షాక్ కొట్టేలాగా చేస్తాను, రేట్లు విపరీతంగా పెంచేస్తానని చెప్పి రంగు నీళ్లు స్పిరిట్ కలిపి ఒక బాటిల్ చేసి మూత తయారు చేసి దాన్ని కరెంట్ ప్రభుత్వం మద్యం షాపులు అని చెప్పేసి మద్యం షాపుల్లో ఎనభై రూపాయలు తొంభై రూపాయలు ఉండేదాన్ని రెండు వందల పది రెండు వందల ముప్పై రూపాయలు చేశాడు. ఇక ప్రీమియం బ్రాండ్లన్నీ కూడా లేపేసి బూమ్ బూము, బ్రిటిష్ ఎంపైరు, లేకపోతే ఏదో హైవార్డ్స్ ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఇలాంటి పిచ్చి పిచ్చి బ్రాండ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేశాడు. గత ప్రభుత్వ హయాంలో మద్యం గవర్నమెంట్ దుకాణాలు నాలుగు ఉన్న చోట అర్బన్స్లో అలాగే ఉంది, కానీ రూరల్లో ఎక్కడన్నా ఒకటి రెండు షాప్స్ పెరిగాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక ఫైవ్ షాప్స్ పెరిగాయి. అంటే ఒక నియోజకవర్గానికి ఒక ఫైవ్ షాప్స్ పెరిగాయి అనుకుందాం. సో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంటూ ఐదు కాడికి వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు దాదాపుగా ఒక పదహా దాదాపుగా అంటే ఒక ఆరు వందలు ఏడు వందల షాప్స్ ఎక్స్ట్రా పెరిగాయి అనుకుందాం, లెక్క ఉజ్జాయింపుగా వేసుకుందాం. ఇప్పుడు jagan ప్రభుత్వంలో పిచ్చి మందు రెండు వందల పది రూపాయలు ఉన్న మందు ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చింది. అంటే ఆఫ్ రేటు తగ్గిపోయింది ఒకటి. రెండవది బీర్ల రేట్లు అప్పట్లో మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు, ఇటు పిండాకుడు, ఇటు ధ్వంసం, ఏ పిచ్చి బ్రాండ్లు పెట్టి ప్రజలను పిచ్చోళ్ళని చేసి అమ్మేవాడు. ఇవాళ నాణ్యమైనటువంటి కేఎఫ్ వచ్చింది, బడ్వైజర్ వచ్చింది, కేఎఫ్ స్ట్రాంగ్ వచ్చేసింది, ఈ బీర్లు వచ్చేసాయి. గత రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో కూడా లిక్కర్ ప్రీమియం రేట్లు అంటే ఆ రాష్ట్రాలకు అనుకూలంగానే మన దగ్గర రేట్లు ఉన్నాయి. ఇక గతంలో ఈ బండర్ స్ప్రైట్ ఇవన్నీ లేకుండా గ్రీవెన్ చాయిస్, హెవెన్ చాయిస్, బొక్క చాయిస్, బోలే చాయిస్, ఏ బొగడా కంపెనీలన్నీ తీసుకొచ్చి పెట్టేశాడు. ఇవాళ ఖమ్మంగా ఐబీ ఉంది, బెండర్ స్ప్రైట్ ఉంది, అన్ని బ్రాండ్స్ అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్నాయి ఈరోజు. అయితే మిగతా రాష్ట్రాలకి వెళ్ళి తాగాల్సిన పరిస్థితి లేదు. గతంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రానికి ఎక్కడైతే సరిహద్దులు ఉన్నాయో, అంటే మిగతా రాష్ట్రాలతోటి సరిహద్దులు మనం షేర్ చేసుకుంటామో అక్కడ తెల ఆ రాష్ట్రాల యొక్క మద్యం బాటిల్స్ విపరీతంగా సేల్ అయిపోయాయి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి తాగేవాళ్ళు ఈ పిచ్చి మందులు ఎవరు తాగుతాడు, ఈడి ఈడి పిచ్చోడు కాబట్టి మాట్లాడుతున్నాడు. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో అమ్మే మందు లిక్కరా, స్పిరిటా, లేకపోతే ఇంకెవడన్నా మిథున్ రెడ్డి గారిని ఎవడన్నా ఉచ్చబోసి అమ్ముతున్నాడా ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉండేది. అట్లాంటి ఆ రకంగా తయారు చేసి జనాలకి ఒక కుటీర పరిశ్రమలా అంటగట్టేశాడు. సరే, ఏది ఏమైనా గత ఐదేళ్ళు చేసినటువంటి పాపాలన్నిటి తాలూకా ఇప్పుడు ఏదో ఒకటి ఒకటి బయటపడిందని చెప్పేసి అక్కడ వాడు అమ్మింది ఎంత, వాడికి అంత కెపాసిటీ లేదు, అంత సీన్ లేదు. ఏదైతే ఆ లిక్కర్ నకిలీ లిక్కర్ కేసు బయటపడిందో, మా సిండికేట్ బయటపడిందో, అక్కడ వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాన్ని అతను మేనేజ్ చేసుకోగలడు. మిగతా నియోజకవర్గాలు ఎక్కడ ఏలు పెట్టే సీన్ లేదు. సరే, ఏది ఏమైనా నేను ఇప్పుడు అడిగేది ఏంటంటే, గతంతో పోల్చుకుంటే మద్యం రేట్లు తగ్గాయి, గతంతో పోల్చుకుంటే నాణ్యమైనటువంటి ప్రీమియం బ్రాండ్స్ ఎక్కడే వచ్చాయి, గతంతో పోల్చుకుంటే మనం పక్క రాష్ట్రాలకు వెళ్ళి మందు తాగేవాళ్ళం, ఇప్పుడు పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో మందు తాగుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో చూస్తే ఈ బ్రాండ్లన్నీ అక్కడికి వెళ్ళాయి, అందువల్ల చాలామంది ఆంధ్రాకు వచ్చి మందు తాగుతున్నారు. సరే, ఏది ఏమైనా అటు ఇటుగా చేంజెస్ అవుతూ ఉంటాయి, దాన్ని ఏం పెద్ద పట్టించుకోవట్లే. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు టైంలో, లేకపోతే jagan టైంలో, లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు టైంలో తాగే వాళ్ళు ఉత్పత్తి చేసి కంపెనీలు ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తే ఇన్కమ్ జనరేట్ అవుద్ది. కానీ రాష్ట్రంలో తాగే వాళ్ళు డబల్ అవరు త్రిబుల్ ఏం అవరు కదా. ఉన్న వాళ్ళే తాగుతారు, అలవాటు పడ్డ వాళ్ళే తాగుతారు, లేకపోతే కొత్త జనరేషన్ ఒక five to ten percent growth rate ఉంటుంది. కానీ మీరు పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి అంటగట్టేసి మీరు పక్క రాష్ట్రాల్లో మందు తాగినా, పక్క రాష్ట్రాల్లో బ్రాండ్లు తెచ్చుకొని చేసినా, అన్నీ చేసినా మీకు ఆరు వేల ఐదు వందల కోట్లు వచ్చాయి. మళ్ళీ మీరు ఎన్ని కొట్టేశారో, మీ జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్కి ఎన్ని చేరాయో, ఎన్ని పక్కన పెట్టిన లాభాలు చేరాయంటే మీరు ప్రజల్ని ఎలా పీల్చి పిప్పి చేశారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. షాపులు పెరిగితే ఇన్కమ్ పెరగదరా హౌలా, తాగే వాళ్ళు పెరిగితే ఇన్కమ్ పెరిగిద్ది. అది కూడా తెలియని పిచ్చి నా కొడుకులు అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటారు. అదేమనంటే మేము ఎంబీఏ చేసాం, గోల్డ్ మెడలిస్టులు అంటారు. ఇట్లాంటి గోల్డ్ మెడలిస్ట్ తీసుకెళ్ళి బువ్వలో పెట్టుకో. అంటే కొంచెం లాజిక్గా మాట్లాడరా బాబు, మరి ఎర్రి పుష్పంలాగా మాట్లాడతావు. మీ ప్రభు గత ప్రభుత్వంలో రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, గత ప్రభుత్వంలో బ్రాండ్లు ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు బ్రాండ్లు ఎలాగ ఉన్నాయి, కంపారిజన్ చేసుకున్నప్పుడు నీకు షాపులు పెరిగాయని జనాలు తాగేవాళ్ళు పెరగరు కదా. అదే షాపుల్లో జనాలు రెండు షాపులు ఉంటే జనం అంతా అక్కడికి వస్తారు, నాలుగు షాపులు ఉంటే డివైడ్ అవుతారు.